ఇటీవల కేంద్ర ప్రభుత్వం ప్రవేశపెట్టిన బడ్జెట్లో తెలంగాణకు నిధులు కేటాయించకపోవడానికి నిరసనగా సోమవారం హనుమకొండ జిల్లా ఐనవోలు మండల కేంద్రంలో మండల పార్టీ ఉపాధ్యక్షులు సమ్మెట మహేందర్ గౌడ్ ఆధ్వర్యంలో నిర్వహించిన మోదీ దిష్టిబొమ్మ దహన కార్యక్రమానికి ముఖ్య అతిథిగా టెస్కాబ్ చైర్మన్ మార్నేని రాఘవేంద్రరావు, రాష్ట్ర ఎస్టీసెల్ కోఆర్డినేటర్ రాయపురం సాంబయ్య హాజరయ్యారు. ఈ సందర్భంగా రాష్ట్ర ఎస్టీసెల్ కోఆర్డినేటర్ రాయపురం సాంబయ్య మాట్లాడుతూ బీజేపీ, బీఆర్ఎస్ పార్టీలు కాంగ్రెస్ ప్రభుత్వాన్ని అస్థిరపరిచే కుట్రలో భాగమే తెలంగాణ రాష్ట్రానికి కేంద్ర బడ్జెట్లో నిధులు కేటాయించకపోవడమన్నారు. కాంగ్రెస్ పార్టీ అధికారం చేపట్టిన నాటి నుండి ప్రభుత్వంపై బీజేపీ, బీఆర్ఎస్ నాయకులు చాపనార్థాలు పెడుతున్నారు. లక్షల కోట్ల అప్పు చేసి ఖాళీ ఖజానాను కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వానికి ఇచ్చి కేసీఆర్, కేటీఆర్, హరీష్ రావు ప్రజల్లో కాంగ్రెస్ పార్టీ బదనం చేయడానికి ఒప్పుకున్నారన్నారు. ఇప్పటికైనా కేంద్ర ప్రభుత్వం తెలంగాణపై వివక్ష చూపకుండా ఆంధ్ర రాష్ట్రం లాగా తెలంగాణకు నిధులు కేటాయించాలని డిమాండ్ చేశారు. కార్యక్రమంలో స్థానిక కాంగ్రెస్ పార్టీ నాయకులు తదితరులు పాల్గొన్నారు.
రేవంత్ రెడ్డి గారి నాయకత్వం, సోనియమ్మ గారి నాయకత్వం, రాహుల్ గాంధీ గారి నాయకత్వం. జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, రాహుల్ గాంధీ గారి నాయకత్వం.
ఒకసారి ఆలోచన చేయండి. కేంద్రంలో నరేంద్ర మోడీ గారు, ఇలా తెలంగాణ రాష్ట్రంలో కేసీఆర్ గారు ఈ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన నుంచి అస్థిరపరచాలని, కాంగ్రెస్ పార్టీ నిర్వీర్యం చేయాలని కంకణం కట్టుకున్నారు. ఈయనేమో గతంలో అనేక అప్పులు చేసి ఒట్టి ఖాళీ కుండనిచ్చి కాంగ్రెస్ పార్టీ చేతిలో పెట్టి పొద్దుగా లేస్తే తన కొడుకు, తన అల్లుడు, తన బిడ్డ, తనేమో కాంగ్రెస్ పార్టీని బదనాం చేసుకుంటా దుమ్మెత్తి పోస్తున్నాడు. ఆయనేమో మన తెలంగాణ రాష్ట్ర ప్రజలు కట్టే పన్నులు రూపాయికి 40% పైసలు తీసుకుంటూ ఆ పన్నుల వాటా మన తెలంగాణ రాష్ట్రానికి ఇవ్వకుండా అనేక బీహార్కు, ఆంధ్రప్రదేశ్కు, ఢిల్లీకి ఎలక్షన్ స్టంట్ మీద ఇచ్చుకుంటా తన బీజేపీని గెలిపించుకోవడం కొరకు ఒక కుట్రపూరితంగా ప్రయత్నిస్తున్న మోడీ గారికి ఈ తెలంగాణ రాష్ట్ర ప్రజలను గోరి కట్టాల్సిన అవసరం ఉంది. మనకు రావాల్సిన వాటా ఏదైతే ఉందో ఆ వాటా వస్తే మన కాంగ్రెస్ పార్టీ అనేక వాగ్దానాలు ప్రజలకు, పేద ప్రజలకు, అమ్మలకు, అక్కలకు, బీసీలకు, ఎస్సీలకు, ఎస్టీ మైనార్టీలకు అందరికీ సేవ చేసే భాగ్యం కలుగు. కానీ మన కడుపు కొట్టి మన నిధులు తీసుకుంటూ మన పన్నులు తీసుకుంటూ ఈ తెలంగాణ రాష్ట్రము భారతదేశంలో దక్షిణ భారతం నుంచి నెంబర్ 1గా అవుతుంది కదా, దీన్ని తొక్కి పెట్టాలని చెప్పి మన వాటాలను మనకి ఇవ్వలేరు. ఇప్పటికైనా అమ్మలారా, అక్కలారా, కాంగ్రెస్ పార్టీని తిట్టడమే కాదు, మీరు కూడా మేలుకొని బీజేపీని, టీఆర్ఎస్ని బొందబెట్టవలసిన అవసరం ఉంది. ఎందుకంటే ఇవాళ ఏ పని చేయాలన్నా ఇంకా 4 ఏళ్ళు కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉంటుంది. మీరు వేసింది 5 సంవత్సరాల ఓటు కొరకు వేసిండ్రు. ఒక్క సంవత్సరంలో ఏం మొత్తం ఓడలు బండ్లు కావు, బండ్లు ఓడలు కావు. ఇంకా 4 సంవత్సరాల సమయం ఉంది. ఈ 4 సంవత్సరాల్లో ఓ పక్క టీఆర్ఎస్ నాయకులు మేము లేస్తే మేము దెబ్బ కొడితే బలంగా కొడతాం, మీరు ఆగమవుతారు అని కాంగ్రెస్ పార్టీ గెలిచిన వారం రోజుల నుంచే శాపనార్థాలు పెట్టుకుంటూ మీ ప్రభుత్వం పడిపోతుంది, మీ ఎమ్మెల్యేలు పోతానని ఓకెళ్ళి వీళ్ళెమ్మలు పడతాను, ఓకెళ్ళి ఆయనేమో మన డబ్బులంతా తీసుకొని ఆయన ఇతర రాష్ట్రాలకు ఇస్తాడు. ఇవాళ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలము కడుపు మండి దేశ రాష్ట్ర ప్రజల కొరకు మేలు చేయాలి కాబట్టి మా నిరసనను ఇలా శాంతియుతంగా తెలియజేస్తున్నాం. ఇది హింసా మార్గం కాకుండా శాంతియుతంగానే కొనసాగుతుంది. ఇప్పటికైనా ఈ తెలంగాణ రాష్ట్రంలో ఉన్న బీజేపీలు కానీ, కేంద్ర మంత్రులు కానీ, విర్రవీగ బీజేపీ నాయకులు కానీ మళ్ళీ అధికారంలోకి వస్తాను ఏ విధంగా వస్తారయ్యా? మీ ముఖం ఏడబెట్టుకున్నారు. మీరు కనీసానికి ఒక మాట మాట్లాడలేకపోతారే. మీ మోడీ దగ్గరికి పోయి మీరు పిల్లి లెక్క ఇట్లా తోకాడిస్తున్నారు. మోడీ సంజయ్, నువ్వు మొన్న మా గద్దరును తిట్టినావు, అనేక విషయాల్లో నువ్వు కాంగ్రెస్ పార్టీని అవమానిస్తున్నావు తెలంగాణ రాష్ట్రంలో. ఇవాళ అమిత్ షా తెలంగాణ రాష్ట్రం ఇవ్వడమే ఒక దౌర్భాగ్యము, తల్లిని చంపి పిల్లనికి ఇచ్చిన అని చెప్పి ఒక పార్లమెంట్ సాక్షిగా మాట్లాడిన దుర్మార్గుడు తన వివక్షను ఇవాళ తెలంగాణ రాష్ట్రంలో బడ్జెట్ ప్రకారంగా చూపించుడు. ఈ విధంగా తెలంగాణ రాష్ట్రంలో ఉన్న యావత్ ప్రజలు కూడా ఆలోచించాలి. మీరు ఎంతసేపు కాంగ్రెస్ పార్టీ ఇస్తారన్న వాగ్దానాలు ఇస్తలే అని తిట్టడమే కాదు, మనకు వచ్చే ఆదాయం ఎందుకు వస్తలేదు అని బీజేపీ నాయకులను మీరు ప్రశ్నించాల్సిన అవసరం ఉన్నది. అదేవిధంగా టీఆర్ఎస్ వాళ్ళను కూడా 10 ఏళ్ళు అధికారం ఇస్తే బిడ్డ నువ్వు ఎందుకు 8 లక్షల కోట్లు అప్పు చేసినావు, నువ్వేమేమి చేసినావు? నీ శైలిమ కేటీఆర్ కోడలు, కేటీఆర్ భార్యకు అంతకుముందు ఆస్తి ఏమున్నది? ఇవాళ 10 కంపెనీలు పెట్టింది, వేల కోట్లకు ఎదిగింది. ఎక్కడి డబ్బులు? ఇలా సామాన్య మన అగ్రవర్ణ మహిళకు కానీ, ఓ పేద మహిళకు కానీ, లేక వ్యాపార మహిళ కానీ ఎదిగిందా? ఇవాళ హరీష్ రావు ఆస్తులు ఎంత, ఇలా కేటీఆర్ ఆస్తులు ఎంత, సంతోష్ రావు ఆస్తులు ఎంత? ప్రజలు మీరు ప్రశ్నించారా? కాంగ్రెస్ తిట్టడం ఒకటే నేర్చుకున్నారు, మీరు వాగ్దానాలు ఇచ్చి చేస్తలేరని. ఎస్, వాగ్దానాలు నెరవేరుస్తాం, ఇంకా 4 ఏళ్ళు మనకు టైం ఉంది. కానీ వాడు ఎందుకు చేసాడు అప్పు? కాళేశ్వరం ఎవరు కట్టమన్నాడు? కలెక్టర్ ఆఫీసులు ఎవరు కట్టమన్నాడు? సచివాలయం ఎవరు కట్టమన్నాడు? మంచిగా ఉండే బిల్డింగ్లను ఇంకా 50 ఏళ్ళు ఉండే బిల్డింగ్లను కట్టి నువ్వు కమిషన్ల కొరకు కకృతిపడి ప్రతి చోట అప్పు చేసినావు, ప్రతి చోట కమిషన్ తిన్నావు. దానికి మేము సవాలు విసురుతాను. నువ్వే తిట్టి దొంగే దొంగ అన్నట్టు నేను లేతన్నా మీ కాంగ్రెస్ పార్టీ పునాదులు కదలాలే, నేను దెబ్బ కొడితే మామూలుగా అని అంటావు. ఇది దుర్మార్గం కాదా? నువ్వు అప్పులు చేసి ఇంకా కాంగ్రెస్ పార్టీ తిడుతున్నావు. ప్రజలు మేలుకొనాలి. ప్రజలు కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలే కాదు, ప్రజలు కూడా ఆలోచించాలి. ఏదో వాట్సాప్ ఉంది, ఫేస్బుక్ ఉందని ఇష్టం వచ్చినట్టు తిట్టడం కాదు, నిజం తెలుసుకోవాలి. సరే, కాంగ్రెస్ పార్టీ కూడా 20 లక్షలు అప్పు కోటి చేస్తుంది, మీకు ఇస్తుంది, కానీ అది భావ్యమా? రాబో భవిష్యత్తు నాశనం అవుతుంది, మన పిల్లల భవిష్యత్తు అవుతుంది. ఆ అప్పు అంతా ఎవరు కట్టాలి? మనమే కదా. ఇవాళ కాంగ్రెస్ పార్టీ నెలకు 7,000 కోట్లు కడుతుంది. కేసీఆర్ చేసిన అప్పు ఎవరు అబ్బ సొమ్మని కడుతుంది? కాంగ్రెస్ పార్టీ కడుతుంది. నువ్వు చేసిన అప్పు మేము కడతాను. మరి మీరు అడగరా? టీఆర్ఎస్ వాళ్ళను నాయకులను కానీ బీజేపీ నాయకులను నిలదీయండి. తర్వాత మేము పనులు చేయకపోతే 4 ఏళ్లలో మాకు ఓటేయకండి, చేస్తేనే ఓటేయండి. మేము బేషరతుగా ప్రజలకు అప్పీల్ చేస్తున్నాం.